TV10 Network. Breaking news, exclusive update from Yadadri district.
అన్ని రాష్ట్రాల్లో నిర్మించాలనేటువంటి దృక్పథంతో ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో బీబీనగర్లో ఈ హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ హాస్పిటల్ ఇంకా ప్రారంభం కాకముందే మరి ఈరోజు ప్రజలకు ఆరోగ్యం అందుబాటులో తీసుకురావడం జరిగింది. ట్రీట్మెంటు ఇక్కడ జరుగుతూ ఉంది. ఇది ఈ సంవత్సరం 2026 ఎండింగ్ లోపల పూర్తి చేయాలనేటువంటి లక్ష్యంగా పెట్టుకున్నాం. మరి ఇక్కడ మనకందరికి తెలుసు, 201, 201 ఎకర్స్లో ఇక ఎయిమ్స్ హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇది 750 బెడ్స్తో అన్ని రకాల స్పెషాలిటీతో ఈ యొక్క ఎయిమ్స్ బీబీనగర్ సిద్ధమవుతా ఉంది. ఇప్పటికీ
College, ESI super speciality hospitals మన సనత్నగర్లో అద్భుతంగా ముందుకెళ్తా ఉంది. డైలీ మరి అక్కడ 3 నుంచి 3500 వరకు ఓపీ పేషెంట్స్ ఉంటారు. గాంధీ హాస్పిటల్ కంటే ఎక్కువ ఓపీ పేషెంట్స్ ఈరోజు ఈఎస్ఐ మెడికల్ కాలేజ్లో వస్తూ ఉంటారు. ఆ రకంగా అక్కడ కూడా మెడికల్ కాలేజ్ కానీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సనత్నగర్ ప్రజలకు సేవలు అందిస్తాము. అదేవిధంగా ఈ ఎయిమ్స్ పూర్తయిపోతే ఇది కూడా గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ఎంతో ఉపయోగపడతా ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఓఆర్ఆర్ కానీ, రేపు రాబోయేటువంటి ట్రిపుల్ ఆర్ కానీ, దీని మధ్యలో ఈ హాస్పిటల్ రావడంతో అన్ని రకాలుగా జిల్లాల నుంచి వచ్చేటువంటి ప్రజలకు చాలా నేరుగా ఏ రకమైనటువంటి హైదరాబాద్ ట్రాఫిక్ కానీ ఇతరత్ర సమస్య లేకుండా ఇక్కడికి రావడానికి అవకాశం ఉంటుంది. అది ట్రిపుల్ ఆర్ ద్వారా కావచ్చు, ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్ ద్వారా దీనికి అన్ని రకాలుగా అందిస్తా ఉన్నాం సేవలు. దీనికి ఒక రైల్వే స్టేషన్ ఏదైతే ఉన్నదో అక్కడ కొన్ని ట్రైన్లు ఆపాలనేటువంటి, లోకల్ ట్రైన్స్ ఆపాలనేటువంటి ఆలోచన కూడా చేస్తా ఉన్నాం. ఇది కూడా త్వరలోనే ఈరోజు వాళ్ళందరూ చెప్పారు. మరి రైల్వే మినిస్ట్రీతో మాట్లాడి ఒక ట్రైన్ ఆగినట్లయితే చుట్టుపక్కల జిల్లాల నుంచి కానీ ఇక్కడ నుంచి కానీ ట్రైన్లో పేషెంట్స్ రావడానికి, అటెండెంట్స్, పేషెంట్స్ సంబంధించినటువంటి అటెండెంట్స్ రావడానికి కూడా మరి ట్రైన్ ఉపయోగం ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నాం. ఇంకా ఇక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని క్లియరెన్సెస్ ఉన్నాయి. అది కూడా నేను త్వరలోనే ముఖ్యమంత్రి గారికి ఇక్కడ ఉన్నటువంటి అనేక ఇష్యూస్, రాష్ట్ర ప్రభుత్వంతో రావాల్సినటువంటి మరి అన్ని రకాల క్లియరెన్సెస్ కూడా రావాల్సింది. అవి కూడా పూర్తి చేసుకొని మరి బిల్డింగ్ ఒకసారి హాస్పిటల్ పూర్తి స్థాయిలో ప్రారంభోత్సవం చేసుకునే సమయానికి ఈ చిన్న చిన్న అన్ని రకాల అవసరాలను కూడా, అన్ని రకాల యాక్టివిటీస్ కూడా పూర్తి స్థాయిలో కొనసాగించే విధంగా ఎయిమ్స్ ప్రజలకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ధన్యవాదాలు.